సామాన్యుడికి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఒక అద్భుతమైన అవకాశం. ఆర్టీసీ కడప జోన్ అభివృద్ధికి కృషి చేస్తా. కడప జోనల్ ఆర్టీసీ నూతన చైర్మన్ పూల నాగరాజు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున ఆర్టీసీ కడప జోన్ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని నూతనంగా కడప ఆర్టీసీ జోనల్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన పూల నాగరాజు గారు పేర్కొన్నారు. శుక్రవారం అనంతపురం ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణంలో జోన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలై జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించారు. ప్రస్తుతం ఇచ్చిన ఈ అవకాశం సామాన్యునికి దక్కిన గౌరవంగా భావిస్తున్నాను అన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, బీజేపీ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం పార్లమెంట్ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, మడకశిర మాజీ శాసనసభ్యులు ఈరన్న గారు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ ఉన్న మారుతి చౌదరి గారు, సింగనమల మాజీ జెడ్పీటీసీ శాలిని చిదంబరదొర గారు, R T C Kadapa zone E D Chandrasekhar, regional manager Sumanth R Adoni, deputy C T M Lakshmi, Puttaparthi D P T O Madhusudan, తెదేపా నాయకులు, ఆర్టీసీ డిపోల మేనేజర్లు, ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన పూల నాగరాజు గారికి దుశ్శాలువాలు కప్పి, పూలమాలలు వేసి, పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది. జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. మాన్య ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోనును అభివృద్ధి చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి బీజేపీ పెద్దలు, మరి ముఖ్యంగా మా యువ నాయకుడు, యువగళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.